సో హలో అండి, నా పేరు డాక్టర్ ప్రదీప్ కుమార్. ఈరోజు చాలా వరకు చాలామంది పిల్లలకు ఉండే పేరెంట్స్కి ఉండే డౌట్ ఏంటంటే విటమిన్ డి గురించి నేను చాలా విషయాలు మాట్లాడబోతున్నాను. సో నేను కాన్షియన్షియల్గా తెలిసినవి మాట్లాడతాను, సో రీసెర్చ్ ఆర్టికల్స్లో ఉన్నవి కాస్త మాట్లాడతాను. సో ఒరిజినల్ ఫ్యాక్ట్స్ ఏంటి అంటే విటమిన్ డి ఇవ్వాలా వద్దా? అసలు 1 ఇయర్లో చాలామంది డాక్టర్స్ విటమిన్ డి రాస్తూ ఉంటారు. కొంతమంది 6 మంత్స్కి ఇవ్వాలి అంటారు, కొంతమంది 3 మంత్స్ ఇచ్చేసి తర్వాత ఎండలో పెట్టండి బాబుని అంటారు, మరి కొంతమంది ఏమో 1 ఇయర్ వరకు ఇవ్వాలంటారు. అసలు ఏది నిజం ఏది అబద్ధం? సో ఈరోజు విటమిన్ డి గురించి నేను చాలా క్లియర్ ఫ్యాక్ట్స్ చెప్పబోతున్నానండి. అసలు విటమిన్ డి అంటే ఏంటి, అది ఎందుకు ఇవ్వాలి, అసలు కంపల్సరీగా ఇవ్వాలా వద్దా, ఇస్తే ఎంత ఇవ్వాలి, ఒక విటమిన్ డి ఎక్కడ దొరుకుతుంది, న్యాచురల్ సోర్సెస్ ఏంటి, అండ్ లాస్ట్ ఇది ఇవ్వకపోతే ఏమవుతుంది. సో ఈ చాలా టాపిక్స్ గురించి నేను మాట్లాడుతూ ఉంటాను. ఇందులో డోసెస్ అన్నీ ఉంటాయండి. వీడియో మొదటి నుంచి ఎండ్ వరకు జాగ్రత్తగా చూడండి. అసలు విటమిన్ డి ఎందుకు ఇవ్వాలి? సో చాలా వరకు ఆ విటమిన్ డి అనేది మన బోన్ యొక్క గ్రోత్కి, అనగా కాల్షియం మరియు ఫాస్ఫరస్ గ్రోత్కి చాలా ఇంపార్టెంట్. అండ్ విటమిన్ డి వల్ల మన మజిల్స్ అన్ని సో విటమిన్ డి వల్ల ఇండైరెక్ట్గా మన మజిల్స్ ఫంక్షనింగ్కి ఉపయోగపడతాయి. అనగా విటమిన్ డి చేసే పని ఏమిటంటే మన బాడీలో ఉన్న మనం తిన్న ఫుడ్లో ఉన్న కాల్షియంని అబ్జర్వ్ చేసి ఆ కాల్షియం వల్ల మజిల్స్ పనిచేసేటట్టుగా చేయడం అనేది రెండోది. మూడోది, ఈ విటమిన్ డి వల్ల క్యాన్సర్ కణాలు యూజువల్లీ తగ్గుతాయి. అంటే క్యాన్సర్ కణాలు రావడం ఉన్నా లేదా ఆల్రెడీ ఉన్నా కూడా వాటి యొక్క గ్రోత్ని ఇన్హిబిట్ చేస్తుంది. నాలుగోది, విటమిన్ డి వల్ల ఇన్ఫెక్షన్ యొక్క బారిన పడే తత్వం అనేది చిన్నపిల్లలు చాలా తగ్గుతుంది. అండ్ లాస్ట్ది వచ్చేసేసి మన బాడీలో ఏమైనా ఇన్ఫ్లమేషన్స్ ఉంటే, ఇన్ఫ్లమేటరీ డిసార్డర్స్ ఏమున్నా కూడా అందులో విటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో రీసెంట్గా వచ్చిన సైంటిఫిక్ ఆర్టికల్స్లో విటమిన్ డి చిన్నపిల్లల్లో సెప్సిస్ అనగా ఇన్ఫెక్షన్ రేట్ని, అంటే మనకి 1 మంత్ లోపు పుట్టిన చిన్నపిల్లల్లో ఇన్ఫెక్షన్ యొక్క కంట్రోల్లో విటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అన్నట్టుగా చాలా వరకు రీసెర్చ్ ఆర్టికల్స్ ఈ మధ్య రీసెంట్గా వచ్చినాయి. అయితే అసలు విటమిన్ డి కంపల్సరీ ఇవ్వాలా, ఎస్ are no అంటే చాలా వరకు మన ఇండియన్ స్టాటిస్టిక్స్, ఒక ఇండియన్ స్టాటిస్టిక్స్ వరకు చూసుకుంటే ఈ ఇండియన్ స్టాటిస్టిక్స్లో మన IAP Indian Academy of Paediatrics చెప్పిన రీతిగా ఇప్పుడు ప్రస్తుతానికి ఇండియాలో చాలా వరకు పిల్లల్లో nearly about 50 to 90% of the పిల్లల్లో, ఇండియన్ సబ్ కాంటినెంట్లో 50 to 90% of the పిల్లల్లో కూడా విటమిన్ డి చాలా తక్కువగా ఉన్నట్టుగా మన ఇండియన్ సర్వేలో తెలిసాయి. ఇంకొక రిపోర్ట్ ఏంటంటే మనకి ఈ Global Councils of Nutritional Rickets అనే ఒక సంస్థ ఉంటుంది. ఆ సంస్థ కంపల్సరీ పిల్లల్లో మీరు 1 ఇయర్ వరకు విటమిన్ డి 100% ఇవ్వాలి అన్నట్టుగా చెప్తుంది. మీరు ఈ పేపర్ చూస్తుంటే కరెక్ట్గా ఈ పేపర్లో మీకు క్లియర్ కనబడుతుంది. సో ఇన్ఫాన్సీ అంటే లెస్ దాన్ 1 ఇయర్ అండి. ఈ లెస్ దాన్ 1 ఇయర్లో కంపల్సరీ విటమిన్ డి ఇవ్వాలి అన్నట్టుగా ఈ Global Councils of Nutrition Rickets సంస్థ క్లియర్గా మనకు చెప్తుంది. రెండోది, చాలామంది పేరెంట్స్ నాతో అంటూ ఉంటారు, సార్ మేము ఎండలో పెడతాం సార్, ఎండలో పెడితే మాకు విటమిన్ డి దొరకదా, మేము కంపల్సరీ విటమిన్ డి ఇవ్వాలా?
అన్నట్టుగా నాతో కొంతమంది పేరెంట్స్ వాదిస్తూ ఉంటారు. మేబీ వాళ్ళకి కొంతమంది డాక్టర్స్ చెప్పుండొచ్చు. బట్ మీరు జాగ్రత్తగా ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ పేపర్ కరెక్ట్గా చూడండి. సో ఈ పేపర్ వచ్చేసేసి మనకి ఇండియాలోనే ఒక అద్భుతమైన సైంటిఫిక్ స్టడీ అండి. దీన్ని గోయల్ ఎటల్ వాళ్ళు 2022 ఇయర్లో చేశారు. సో ఇందులో మీరు కరెక్ట్గా చూస్తే విటమిన్ డి ఇచ్చిన పిల్లలు ఉన్నారు ఒకటి, అండ్ రెండోది సన్లైట్కి ఎక్స్పోజ్ చేసిన పిల్లలు ఉన్నారు. సో ఈ రెండు గ్రూప్స్లో చూస్తే కరెక్ట్గా 3 మంత్స్ వరకు ఈ రీసెర్చ్ చేశారండి. 3 మంత్స్ రీసెర్చ్లో కరెక్ట్గా వీళ్ళు చెప్పింది ఏమిటంటే విటమిన్ డి ఇచ్చిన పిల్లల్లో అద్భుతమైన రిజల్ట్స్ కనబడుతున్నాయి. సో మనకి వాళ్ళకి ఇంతకుముందు 4 ఉండి తర్వాత 13 రావడము, అందులో నుంచి ఏ పిల్లలు కూడా రికెట్స్ బారిన పడి, రికెట్స్ అంటే ఈ విటమిన్ డి తగ్గడం వల్ల వచ్చే బోన్ ప్రాబ్లమ్స్ రికెట్స్ అంటారండి. అదొక పెద్ద ప్రాబ్లం, అది హెల్త్ ప్రాబ్లం అది. సో ఈ విటమిన్ డి ఇచ్చిన పిల్లల్లో ఏ పిల్లలు కూడా రికెట్స్ బారిన పడకుండా ఉన్నారు. అండ్ మీరు సెకండ్ కింద చూస్తే మాత్రం సన్లైట్లో పెట్టిన పిల్లలు, ఈ సన్లైట్లో పెట్టిన పిల్లల్లో అంత పెద్దగా చేంజెస్ ఏమీ లేవు. మీరు ఫస్ట్ గ్రూప్ చూస్తే అందులో 5కి 5 ఉందండి. అండ్ కింద చూస్తే కరెక్ట్గా ఇద్దరు పిల్లల్లో రికెట్స్ వచ్చింది. సో ఓన్లీ సన్లైట్ లో ఉన్న పిల్లలకి విటమిన్ డి ఉన్న పిల్లలకి చాలా వ్యత్యాసంగా కనబడుతుంది. సో మీ కింద వాళ్ళు ఇచ్చిన కంక్లూజన్స్ అవుతాయి కరెక్ట్గా. So oral vitamin D3 supplementation is more efficacious than the sunlight in achieving the vitamin D deficiency in breastfeeding infants during the first 6 months of the life due to better compliance అన్న ఒక అద్భుతమైన స్టేట్మెంట్ వీళ్ళు రిలీజ్ చేశారు. సో ఈ స్టేట్మెంట్లో చాలా వరకు సూర్యుడి కిరణాల వల్ల పిల్లలకి విటమిన్ డి ఎంతైతే దొరుకుతుందో, సో దానికంటే మనం ఓరల్ విటమిన్ డి అనగా మనం drops ఇవ్వడం వల్ల ఎంతో పిల్లలకి ఎంతో మేలు జరుగుతుందని వాళ్ళు క్లియర్ కట్గా మాట్లాడారు. సో కరెక్ట్గా జాగ్రత్తగా వినండి. సో విటమిన్ డి మనకి ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది అనగా ఫుడ్లో నుంచి. సో ఎట్లా దొరుకుతుంది అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు కరెక్ట్గా ఈ ఫోటో చూస్తుంటే మీకు vitamin D high rich sources నేను చూపిస్తున్నాను. సో నెంబర్ 1లో మీకు సాల్మన్ మనకు చాలా ఈజీగా, అంత ఈజీగా దొరకదండి. ఈ బీచ్ ప్రాంతంలో సాల్మన్ బాగా దొరుకుతుంది. సో టూనా ఫిష్ ఉంటుంది. టూనా ఫిష్ అనేది బాగా రేర్ ఫిష్ అండి, చాలా రేర్గా దొరుకుతుంది. అది కూడా మళ్ళీ మనకి బీచ్ ప్రాంతం దొరుకుతుంది. మనకి ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కొంచెం రేర్గా కొన్ని కొన్ని దగ్గరనే దొరుకుతుంది. అండ్ ఎగ్స్ కానీ, ఫార్టిఫైడ్ మిల్క్ కానీ, ఆరెంజ్ జ్యూసెస్లో కానీ, సిరల్స్లో కానీ, యోగర్ట్లో కానీ, లేకపోతే ఫిష్ లివర్ ఆయిల్స్లో కానీ, చీజ్ కానీ, మష్రూమ్స్లో కానీ విటమిన్ డి చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఫస్ట్గా చూస్తే మీరు ఇక్కడ ఈ నెక్స్ట్ ఫోటో చూస్తుంటే ఇందులో 100 గ్రామ్ సర్వింగ్స్లో మనకి విటమిన్ డి ఎంత ఉంటుంది అనేది ఉంటుంది. సో మీరు 1 mcg అంటే 40 ఇంటర్నేషనల్ యూనిట్స్. సో మనం drops ఏదైతే పిల్లలకి ఇస్తామో ఈ drops 400, 800 దొరుకుతుందండి. నేను దాని గురించి మళ్ళీ మాట్లాడతాను. సో మనకి 1 mcg of vitamin D is equals to 40 international units. So దాని పరంగా మనం కరెక్ట్గా చూస్తే ఈ లిస్ట్లో చూస్తే మనకి క్లియర్గా మనకు కామన్గా దొరికే ఎగ్ యోక్స్లో 5.4 mcgగా ఉంటున్నట్టుగా ఉంది. అయితే చాలా వరకు నాతో పేరెంట్స్ మాట్లాడుతూ ఉంటారు, సార్ మేము ఎండలో పెడతాం సార్, ఎండలో పెడితే మాకు విటమిన్ డి దొరకదా, ఎండలో పెడితే మాకు విటమిన్ డి ఎందుకు దొరకదు, సో ఎండలో కూడా విటమిన్ దొరుకుతుంది కదా నాకు చాలామంది వాదిస్తూ ఉంటారు. సో వాళ్ళకి నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే, మీరు లెస్ దెన్ 1 ఇయర్ లోపు ఉన్న పిల్లలు అనగా ఇన్ఫెంట్స్ అంటే లెస్ దెన్ 1 ఇయర్లో ఉన్న పిల్లల్ని మీరు ఎండలో పెట్టినా కూడా అంత మంచి విటమిన్ డి దొరకదు అన్నట్టుగా చాలా వరకు సైంటిఫిక్ ఎవిడెన్స్ నేను ఇంతకుముందే మీకు చూపించాను.
సో ఎండలో పెడితే మీకు ఎందుకు దొరకదు సార్ అన్నట్టుగా నాతో వాదిస్తూ ఉంటారు. సో వీళ్ళకి నేను ఒక చిన్న ఫోటో చూపిస్తున్నాను, ఇక్కడ చూడండి ఈ చిన్న స్క్రీన్లో. సో మీరు కరెక్ట్గా చూస్తే అల్ట్రావైలెట్ కిరణాలు అనేవి ఏబిసిగా ఉంటాయి. సో ఎప్పుడైతే సూర్యుడు మనకు స్టార్ట్ అవుతాడో కరెక్ట్గా ultraviolet A, B and C ఈ మూడు కిరణాలు మనకు సూర్యుడి నుంచి వెలువడుతూ ఉంటాయి. సో విటమిన్ డి తయారయ్యేది ఓన్లీ బి కిరణాలతో మాత్రమే. మళ్ళీ చెప్తాను, విటమిన్ డి అనేది తయారయ్యేది ఓన్లీ అల్ట్రావైలెట్ బి కిరణాలతో మాత్రమే. సో యూజువల్లీ మీరు కరెక్ట్గా ఈ యారోస్ చూస్తూ ఉంటే మీకు in the centre of the వేలో బి ఉన్నప్పుడు మనకి అల్ట్రావైలెట్ బి కిరణాలు అనేవి ఓజోన్ పొరలో 95% అబ్జర్వ్ అయిపోతాయి. సో ఓన్లీ 5% మాత్రమే మన ఒంటికి రీచ్ అవుతాయి, అంటే భూమికి ఓన్లీ 5% మాత్రమే రీచ్ అవుతాయి. ఏ కిరణాలు మాత్రం మనకి 95కి 100కి 95% రీచ్ అవుతాయండి. సి అనేది ఓజోన్ పొరలో యూజువల్లీ అబ్జార్ప్షన్ జరగదు. కాబట్టి సో అల్ట్రావైలెట్ బి కిరణాలు అనేవి యూజువల్లీ టైమింగ్స్ ఎప్పుడు ఉంటాయి, మనం కరెక్ట్గా ఎక్స్పోజ్ అయ్యే టైమింగ్స్లో ఎప్పుడు విటమిన్ డి దొరుకుతుంది అంటే కరెక్ట్గా 11 నుంచి మిట్ట మధ్యాహ్నం 3 గంటల లోపు మధ్యలో మాత్రమే. సో చాలామంది పేరెంట్స్ నాతో అంటూ ఉంటారు, సార్ మేము ఎర్లీ మార్నింగ్ పెడుతూ ఉంటాం పిల్లల్ని, 7 o'clockకి 8 o'clockకి విటమిన్ డి కోసం పెడతామండి, అండ్ మా డాక్టర్ మాకు అలానే చెప్పారు అంటూ చాలామంది చెప్తూ ఉంటారు. బట్ యూజువల్లీ మీరు ఎర్లీ మార్నింగ్ పెట్టడం వల్ల విటమిన్ డి వల్ల ఏమీ పెద్ద ఉపయోగం ఉండదు. సో that is what మీకు ఈ ప్రీవియస్గా నేను చూపిస్తున్నటువంటి పేపర్స్లో చాలా క్లియర్గా ఉంది. సో ఈ అల్ట్రావైలెట్ బి కిరణాలు 11 o'clock నుంచి 3 o'clock మధ్యలో మాత్రమే మనకి ఎర్త్కి వస్తూ ఉంటాయి. సో ఈ టైంలో మాత్రం మన చిన్న పిల్లల్ని అనగా 1 year కంటే తక్కువ ఉన్న మన పిల్లల్ని అంత ఎండలో మనం పెట్టలేము. కాబట్టి సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ అల్ట్రావైలెట్ బీ రేస్ హెల్త్కి అంత మంచివి కావు. సో వీటి వల్లే మన స్కిన్లో స్కిన్ క్యాన్సర్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో మనము జనరల్గా మనం పెద్దవాళ్ళం ఎప్పుడైతే మనం ఎండలో నార్మల్గా మన పని విషయం బయటికి వెళ్తామో సో అప్పుడు మనకి ఎండ తగిలి మన బాడీ విటమిన్ డి సింథసిస్ చేసుకుంటుందండి, అది వేరు. బట్ చిన్న పిల్లల్ని మనం 11 నుంచి 3 మధ్యలో పెట్టలేము కాబట్టి వీళ్ళకి కంపల్సరీ మనము విటమిన్ డి ఇవ్వాలి. రెండో విషయంలో సార్ మేము తల్లిపాలు ఇస్తున్నాం కదా సార్, తల్లిపాల్లో విటమిన్ డి లేదా అంటే తల్లిపాలలో 100% విటమిన్ డి ఉండదండి. సో విటమిన్ డి ఉన్న ఆ కొంచెం కొంచెం ఉంటుంది, అది కూడా అంత నెగ్లిజిబుల్ అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఫోటోలో మీకు తల్లిపాల్లో ఉన్న కంటెంట్స్ కనబడుతున్నాయి. సో ఈ కంటెంట్స్లో మీరు ఎక్కడ కూడా విటమిన్ డి జాడ చూడరు. ఒకవేళ ఉన్నా కూడా కాస్త కొన్ని ఆర్టికల్స్లో ఉంటుంది, కానీ అది చాలా నెగ్లిజిబుల్. నెగ్లిజిబుల్ అంటే అది అంత పరిగణలోకి తీసుకునే అంత వాల్యూలో మొత్తంలో ఉండదు అన్నట్టుగా చాలా వరకు సైంటిఫిక్ ఆర్టికల్స్ చెప్తున్నాయి. సో ఇప్పుడు విటమిన్ డి మన బాడీలో అసలు ఏం చేస్తుంది, విటమిన్ డి యొక్క లాభాలు ఏంటి, అసలు అది ఎలా పనిచేస్తుంది అంటే మీరు కరెక్ట్గా ఇప్పుడు నేను చూపిస్తున్న ఫోటో చూడండి. సో ఎప్పుడైతే మనకి సన్ నుంచి అల్ట్రావైలెట్ బీ రేస్ వస్తాయో మన స్కిన్ హిట్ అయినప్పుడు, సో ఇదంతా ఇప్పుడు నేను చెప్తుందంతా కూడా 1 year దాటిన పిల్లలకి మాత్రమే, అనగా పెద్దవాళ్ళకైనా మనకైనా. సో మన ఏజ్ లాంటి వాళ్ళకి జనరల్గా విటమిన్ డి ఎట్లా పనిచేస్తుంది అనేది నేను మాట్లాడుతున్నానండి. సో విటమిన్ డి అనేది ఎప్పుడైతే మన స్కిన్ని హిట్ చేస్తుందో, హిట్ చేసినప్పుడు ఆ స్కిన్లో ఉండే కొలికాల్సిఫెరాల్ మొత్తం కూడా లివర్లోకి వెళ్ళి అది 25గా, తర్వాత కిడ్నీలోకి వెళ్ళి 1,25 అనగా యాక్టివేటెడ్ ఫామ్గా మారుతుంది. ఈ 1,25 హైడ్రాక్సీ విటమిన్ D3 ఏదైతుందో ఈ విటమిన్ డినే బోన్స్లో వెళ్ళి అక్కడున్న కాల్షియం యొక్క మెటబాలిజంకి యూజ్ అవుతుంది. అతి ఇంపార్టెంట్ వర్క్ ఏమిటంటే మనం తాగిన పాలలో కానీ తినే గుడ్లలో ఉన్న కాల్షియం మన బాడీ తీసుకోవాలి, లేదా మన ఇంటెస్టైన్ మన పేగుల్లో నుంచి ఈ కాల్షియం అనేది బ్లడ్లోకి వెళ్ళాలి అంటే దాన్ని పట్టుకుని తీసుకుని వచ్చేది విటమిన్ డి. సో ఎప్పుడైతే మీకు విటమిన్ డి చాలా తక్కువ ఉంటుందో, ఈ కాల్షియం అనేది ఇంటెస్టైన్లో నుంచి అబ్జర్వ్ కాదండి. అది ఎప్పుడైతే అబ్జర్వ్ కాదో అప్పుడు పిల్లలు చాలా వరకు రోగాల బారిన పడుతూ ఉంటారు. సో మీరు జాగ్రత్తగా వినండి. ఈ కిందికి వెళ్తే నేను మీకు ఇంకొక విషయం చెప్తానండి. ఈ విటమిన్ డి అసలు ఎట్లా దొరుకుతుంది, మనము పిల్లలకి ఎట్లా ఇవ్వాలి, ఏ ఏ డ్రాప్ ఫామ్లో ఉంటుంది అది నేను మీకు క్లియర్గా చెప్తాను. సో మీరు ఇప్పుడు ఈ ఫోటోలో చూస్తున్నట్టుగా ఈ ఫోటోలో మీకు కొన్ని drops కనబడుతున్నాయి. సో ఇవి చాలా వరకు మార్కెట్లో మనకి చాలా అవైలబుల్గా ఉంటాయి. ఈ డ్రాప్స్లో మీకు 400 ఇంటర్నేషనల్ drops ఉన్నాయండి, మీకు 800 ఇంటర్నేషనల్ drops ఉన్నాయండి. రైట్, ఈ ఫోటో చూడండి. ఈ ఫోటోలో మీకు ఒక బ్రాండ్ కనబడుతుంది. సరే, ఏ బ్రాండ్ అయినా కానీ మీకు 400 IU per ml అని కనబడుతుంది ఇక్కడ క్లియర్గా చూస్తే. అండ్ ఇప్పుడు ఈ drops చూడండి. ఈ డ్రాప్స్లో మీకు 800 IU per ml అని కనబడుతుంది. So as per the India కాదు, యాజ్ పర్ the world అన్ని అకాడమిక్ పీడియాట్రిక్స్ అనగా మీరు ఇండియా తీసుకున్న, అమెరికా తీసుకున్న, ఇటాలియన్ తీసుకున్న అన్ని పీడియాట్రిక్ సంస్థలు చెప్పేది ఏమిటంటే మీ పిల్లలకి లెస్ దెన్ 1 ఇయర్ లోపున్న పిల్లలకి అనగా 2.5 kgs కంటే ఎక్కువ పుట్టి 9 నెలల పూర్తి 9 మంత్స్ తర్వాత కంప్లీట్గా పుట్టిన పిల్లలకి 1 ఇయర్ లోపు ఒక్క రోజుకి 400 ఇంటర్నేషనల్ యూనిట్స్ డోస్ ఇవ్వాలి అన్నట్టుగా అన్ని సంస్థలు చెబుతున్నాయి. So that is what we are more concern. So ఈ 400 డోస్ అనేది ప్రతిరోజు ఒక్కసారి కంపల్సరీ రీచ్ అవ్వాలి. దీన్ని మీరు 0.5 ml, ఇప్పుడు మీరు drops చూస్తే ఇక్కడ 400 IU per ml అంటే ఒక్క mlలో 400 ఉంది కాబట్టి మీ బాబుకి ఒక్క రోజుకి 400 డోస్ కంపల్సరీ వేయాలి. సో ఈ 400 డోస్ అనేది మీరు 0.5 ml ప్రొద్దున, 0.5 ml రాత్రిగా విభజించుకొని వేయొచ్చు. ఇంకొంచెం ఏంటంటే ఇంకొంచెం చూస్తే మీరు ఈ drops చూస్తే ఇది 800 IU per ml. So ఈ 800 IU per mlలో ఒక్క 1 mlలో 800 డోస్ ఉంది. మరి ఈ డోస్ దేనికి అన్నట్టు మీరు అడిగితే usually American Academy of Paediatrics కానీ ఈవెన్ స్టిల్ ఇప్పుడు లేటెస్ట్గా 2022లో వచ్చిన Indian Academy of Paediatrics research ఆర్టికల్స్లో వాళ్ళు చెప్పేది ఏమిటంటే లెస్ దెన్ 32 వీక్స్ అనగా నెల తక్కువ పిల్లలు అంటాం కదండి, 7.5 మంత్స్లో పుట్టే పిల్లలు అట్లా కానీ లెస్ దెన్ 32 వీక్స్లో పుట్టిన పిల్లలకి ఒక్క రోజుకి 800 ఇంటర్నేషనల్ యూనిట్స్ డోస్ ఇవ్వాలి అన్నట్టుగా చాలా వరకు సంస్థలు చెబుతున్నాయి. సో మీ బాబు ఒకవేళ 32 వీక్స్ లోపు పుట్టుంటే కంపల్సరీ మీ బాబుకి ఒక్క రోజుకి ఈ 800 drops తీసుకోండి. ఇందులో 0.5 ml morning అనగా 400 మార్నింగ్ అండ్ 0.5 ml night అనగా 400 నైట్ మీరు 2 డోసెస్గా డివైడ్ చేస్తారు. సో ఇందులో ఏ drops మీరు తీసుకోవాలి సార్, ఏది బెటర్గా ఉంటుంది? చాలా వరకు మీరు మార్కెట్లో చూస్తుంటే మీకు 400 డ్రాప్ దొరుకుతుంది, మీకు 800 drops దొరుకుతాయి. అందులో మీకు 15 ml ఉంటుంది, 13 ml ఉంటుంది. నేనైతే నా పేషెంట్స్కి చెప్పేది ఏమిటి, సో చాలా ఈ చిన్న టాపిక్ చాలా క్లియర్గా వినండి. నేను నా పేషెంట్కి చెప్పేది ఏమిటంటే 15 ml, 13 ml, 15 ml, 13 ml ఇది 400 దొరుకుతుంది, 800 దొరుకుతుంది. సో మీరు ఎప్పుడన్నా మీ పిల్లలకి 400 ఇంటర్నేషనల్ యూనిట్స్లో ఉన్న 15 ml డబ్బాని మాత్రమే తీసుకోండి. సో 30 ml ఎందుకు తీసుకోవద్దు, 800లో 15 ml ఎందుకు తీసుకోవద్దు మీకు చాలా డౌట్స్ వస్తాయి. ఒకవేళ మీ బాబు లెస్ దెన్ 32 వీకర్గా పుట్టుంటే అనగా 7.5 మంత్స్ కానీ నెల తక్కువ కానీ ఎక్స్ట్రీమ్ లో బర్త్ వెయిట్ అనగా 1.5 kgs కానీ కంటే తక్కువ పుట్టినా కూడా మీరు 800 drops తీసుకోవచ్చండి. ఒకవేళ మీ బాబు 9 మంత్స్లో పూర్తిగా పుట్టాడు సార్ అని అంటే మాత్రం మీరు 15 ml 400 international units ఉన్న 15 ml డబ్బానే తీసుకోండి. ఎందుకంటే మీకు యూజువలీ ప్రైస్ రేంజెస్ నేను మాట్లాడతాను, ప్రైస్ అని కాదు, బట్ మీ బాబుకి ఇంకొంచెం సేఫ్టీగా ఉంటుంది ఈ 400 IU 15 ml drops అనేది. సో ఈ 400 IU 15 ml drops అనేది మీకు మార్కెట్లో 36 రూపాయలు దొరుకుతుందండి. అదే 430 ml మీకు 84 రూపీస్ దొరుకుతుంది. 800 మీకు 15 ml వచ్చేసి 116 రూపాయలు ఉంటుందండి. 830 ml వచ్చేసి మీకు 140 రూపాయలుగా ఉంటుంది. సో సార్ మీరు ప్రైజెస్ గురించి చెప్తున్నారు ఎందుకు అని మీరు అనుకోవచ్చు, బట్ ఇందులో ఒక చిన్న సేఫ్టీ ట్విస్ట్ ఉంది. సో ఎప్పుడైనా మన పిల్లలకి ఏమైనా సిరప్స్ మనం ఇస్తున్నాము అంటే ఆ సిరప్స్ ఎంత తొందరగా కంప్లీట్ అయ్యి దాన్ని ఇసిరేసి మళ్ళీ కొత్తది కొనుక్కునేటట్టుగా ఉండాలి. సో ఒకే సిరప్ని చంటి పిల్లల్లో అనగా మీ చిన్న పిల్లల్లో ఒకే సిరప్ని ఎక్కువ రోజులు వాడకూడదు. నా పాయింట్ మీకు అర్థమవుతుందా? సో ఒక్క సిరప్ని మీరు ఎక్కువ రోజులు వాడితే ఏమవుతుందంటే కంటామినేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఓకే, సో మీరు 30 ml drops తీసి సపోజ్ 400 ml 400 international dose ఉన్నది, మీరు 30 ml తీసుకున్నారనుకోండి. సో ఆ 30 ml drops మీ ఇంట్లో 1 మంత్ వరకు ఉంటుంది. ఎందుకంటే ఒక్క రోజుకి మీరు 1 ml వేస్తారు కాబట్టి 30 ml వరకు అంటే 1 మంత్ వరకు కంప్లీట్గా మీ ఇంట్లో ఉంటుంది. సో ఈ 1 మంత్లో ఆ డ్రాప్ కంటామినేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఓకే, సో మీ ప్రైస్ రేంజ్ చూసినా కూడా అది 84 రూపీస్ ఉంటుంది. సో మీరు ఎప్పుడైతే 400 యూనిట్స్ 15 ml తీసుకుంటారో అది కరెక్ట్గా 15 డేస్ వస్తుంది. దాన్ని మీ బాబుకి ఇచ్చేసి దాని తర్వాత అయిపోగానే ఆ 15 డేస్లో ఆ డబ్బాని బయట పడేసి మళ్ళీ కొత్తది కొనుక్కోండి. సో మీకు తక్కువ కాస్ట్లో వస్తుంది, పైగా ఎక్కువ సేఫ్టీ, కంటామినేషన్ సేఫ్టీలో చాలా ఎక్కువ సేఫ్టీగా ఉంటుంది. సో ఒకవేళ మీ పిల్లలు లెస్ దెన్ 32 వీక్స్లో పుట్టినా, లేదా నెల తక్కువ, లేదా బరువు చాలా తక్కువ పుట్టినా కూడా మీరు 800 చూసుకోవచ్చు. ఆ 800లో కూడా మీరు మళ్ళీ 15 ml తీసుకోండి. సో ఎప్పుడు కూడా మీరు 30 ml boxes తీసుకోకండి, ఎందుకంటే మీకు ప్రైస్ మార్జిన్ ఎక్కువ ఉంటుంది, పైగా మీరు ఆ డ్రాపర్తో వేసినప్పుడు ఈజీగా కంటామినేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కంపల్సరీ విటమిన్ డి మీ పిల్లలకి ఇవ్వండి. మీరు విటమిన్ డి ఇవ్వకపోతే చాలా నష్టాలు వస్తూ ఉంటాయి. సో చాలా వరకు విటమిన్ డి అనేది మీకు కాల్షియం అబ్జార్ప్షన్లో ఉపయోగపడుతుంది నేను చెప్పినాను. సో ఎప్పుడైతే మీరు విటమిన్ డి ఇవ్వకపోతే మాత్రాన మీ పిల్లలకి, సో ఎప్పుడైతే మీ పిల్లల బోన్స్ అనేవి, బోన్స్కి కాల్షియం అనేది మన ఇంటెస్టైన్లో మరో తాగే పాలలో నుంచి కానీ, తల్లి పాలలో, బర్రె పాలలో, ఆవు పాలలో ఎక్కువ శాతం కాల్షియం చాలా అద్భుతంగా ఉంటుంది. సో పాలు అనేవి చాలా చీపెస్ట్ సోర్స్ ఆఫ్ కాల్షియం. మన ప్రపంచంలో చాలా చీపెస్ట్ సోర్స్ ఆఫ్ కాల్షియం అనేది పాలే అండి. ఆ పాలు తాగినప్పుడు ఆ పాలని మన పేగులు తీసుకొని బాబు యొక్క బ్లడ్లో బాడీకి సప్లై చేయాలంటే దానికి విటమిన్ డి కావాలి, నేను ఇంతకుముందు ఫోటోలో చూపించినట్టుగా. అయితే ఈ విటమిన్ డి మనం ఎంత క్లియర్గా, కరెక్ట్గా, కాన్షియస్గా ఇస్తామో అంత క్లియర్గా బాబు యొక్క బోన్ గ్రోత్ అనేది అద్భుతంగా ఉంటుంది. మీరు చాలామంది చూస్తూ ఉంటారు, సార్ మా కొంతమంది పిల్లలు బాగా బోన్ వెయిట్ ఉంటుంది అంటారు, మీరు గమనించారా? సో బాబు చూడడానికి నార్మల్గా ఉంటాడు, బట్ మనం లేపినప్పుడు వాడు చాలా బరువుగా ఉంటాడు. సో అది బోన్ వెయిట్గా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈ బోన్ వెయిట్ లేదా బోన్ మినరల్ డెన్సిటీ అనేది యూజువల్లీ విటమిన్ డి ఇచ్చిన పిల్లలకి చాలా ఎక్కువగా ఉంటుంది. And more over vitamin D ఎక్కువ ఇవ్వకపోతే, అనగా విటమిన్ డి కరెక్ట్గా ఫస్ట్ 1 ఇయర్లో ఇవ్వకపోతే ఈ పిల్లలు చాలా బారిన ఇన్ఫెక్షన్స్లో పడుతూ ఉంటారు. నేను ఇంతకుముందు మీకు చూపించిన ఆర్టికల్ పరంగా ఇన్ఫెక్షన్స్ చాలా బారిన పడుతూ ఉంటారు. రెండోది ఏంటంటే ఈ విటమిన్ డి ఇవ్వకపోతే పిల్లలు రికెట్స్ అనే ఒక ప్రాబ్లం బారిన పడతారు. ఈ రికెట్స్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మీకు ఇప్పుడు నేను ఫోటోలో చూపిస్తున్నట్టుగా మీకు బోన్స్ వంగిపోవడం కానీ, ఎప్పుడైతే పిల్లలు కొంచెం అంబాడుతారో, అంబాడుతున్నప్పుడు ఏమైందండి, వాళ్ళ హ్యాండ్స్ అనేవి భూమి మీద పెట్టేసేసి వాళ్ళు అంబాడుతున్నప్పుడు ఈ చేతి బొక్కలు అనేవి చాలా కరెక్ట్గా ఫామ్ కాకపోవడం వల్ల ఇప్పుడు నేను ఫోటోలో మీకు చూపిస్తున్నట్టుగా ఇక్కడ వాపు రావడం కానీ, ఉబ్బడం కానీ జరుగుతూ ఉంటాయి.
సో విటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లెస్ దెన్ 1 ఇయర్ లోపు ఉన్న పిల్లల్లో కంపల్సరీ ఇవ్వండి. సో అన్ని రకాలటువంటి మన ఇండియన్ కానీ అమెరికన్ కానీ అన్ని పీడియాట్రిక్ సంస్థలు చెప్పేది అది. నేను మీకు చాలా క్లియర్గా చూపించినాను. ఈ global conscious of nutrition rickets సంస్థ చెప్పినట్టుగా even IAP Indian Academy of Paediatrics లేదా అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ మీరు ఎక్కడ తీసుకున్నా కూడా అన్ని లిటరేచర్స్లో ఈ సైంటిఫిక్గా చెప్పేది ఏమిటంటే మీరు 1 ఇయర్ వరకు విటమిన్ డి కంపల్సరీ ఇవ్వాలి అని చెప్తూ ఉంటారు. సో ఇప్పటి నుంచైనా కనీసం మీరు ఇప్పటి నుంచి ఇవ్వకపోయినా, సార్ మా బాబు ఇప్పుడు 3 మంత్స్కి వచ్చారు సార్, నేను అసలు విటమిన్ డి ఇవ్వలేదు ఈ 3 మంత్స్ అంతా, నేను ఏం చేయాలి అంటే మీరు ఈ 3 మంత్స్ ఈ రోజు నుంచి, ఈ రోజే మీ బాబు పుట్టాడు అనుకోని ఈ రోజు నుంచి కరెక్ట్ 1 ఇయర్ వరకు, అంటే 1 ఇయర్ 3 మంత్స్ వరకైనా మీ బాబు కంపల్సరీ ప్రతిరోజు, ఒకవేళ మీ బాబు లెస్ దాన్ 32 వీకర్ పుట్టి ఉంటే వాళ్ళకి నేను చెప్పినట్టుగా డోసెస్లో, లేదా వాడు చిన్నపిల్లడు వాడు 9 మంత్స్ తర్వాత పుట్టింటే మాత్రాన ప్రతిరోజు వాడికి 400 ఇంటర్నేషనల్ యూనిట్స్ డోస్గా వెళ్ళేటట్టుగా మీరు చూసుకోండి. మార్కెట్లో చాలా బ్రాండ్స్ ఉంటాయంటే నేను బ్రాండ్స్ గురించి ఏం మాట్లాడను. జస్ట్ మీ పిల్లలకి 400 international units per ml dose కరెక్ట్గా ఇస్తే సరిపోతుంది. సో అది ప్రతిరోజు కంటిన్యూగా 1 మంత్ 1 ఇయర్ వరకు, సారీ 1 ఇయర్ వరకు కరెక్ట్గా ఇచ్చేటట్టు చూడండి. అంటే వాడి ఇన్ఫాంట్ లైఫ్ మొత్తంలో కూడా కరెక్ట్గా విటమిన్ డి అనేది 1 ఇయర్గా వెళ్ళేటట్టు చూడండి. Thank you అండి. సో మీకు నేను మీకు అవసరమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. సో ఇది నా ఫస్ట్ వీడియో అండి. సో దీని తర్వాత నేను చాలా వీడియోస్ చేయబోతున్నాను. ఈ వీడియోస్లో మీకు క్యాజువల్ కాన్సెప్ట్స్ ఉంటాయి అండ్ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఉంటాయి. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా సన్లైట్ గురించి చాలా మాట్లాడుతూ ఉంటారు, ఈ అల్ట్రావైలెట్ బి కిరణాలను జ్ఞాపకం చేసుకోండి. సో ఇవేంటంటే మీకు ఓన్లీ మీకు మార్నింగ్ టైంలో అసలే ఉండవు, క్లియర్. సో రెండోది ఏమిటంటే ఇవి ఓన్లీ 11 నుంచి 3 మధ్యలోనే వస్తూ ఉంటాయి. సో సూర్యుడితో మాకు విటమిన్ డి దొరుకుతుంది అని అనుకోవడం కరెక్ట్ కాదండి. సో నేను ఇంతకు మీకు చూపించినట్టుగా ఐఏపి మన ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ వాళ్ళు రీసెర్చ్ చేసినట్టుగా నేను మీకు చూపించిన ఆర్టికల్ని సో దృష్టిలో పెట్టుకోండి, కంపల్సరీ విటమిన్ డి ఇవ్వండి. సో మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ఇందులో మీకు నెక్స్ట్ నేను పెద్ద పిల్లలకి విటమిన్ డి డెఫిషియన్సీ వస్తే ఎట్లా డోసెస్ ఇవ్వాలని నేను మాట్లాడతాను. మూడోది నెక్స్ట్ ఇంకా చాలా టాపిక్స్ నేను మాట్లాడుతూ ఉంటాను. జ్వరం గురించి కానీ దగ్గు సర్ది గురించి చాలా టాపిక్స్ మాట్లాడుతూ ఉంటాను. సో మీకు వీడియో నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.